మాజీ సీఎం దివంగత వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆయన అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నారు. తమ అభిమాన నేత జయంతిని పురస్కరించుకుని స్వర్గీయ వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పలు ప్రాంతాల్లో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టారు. మాజీ సీఎం దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని karimnagar డీసీసీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై వైఎస్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పీసీసీ అధ్యక్షునిగా, ప్రతిపక్ష నేతగా ఆ పదవులకే వన్నె తెచ్చిన ఘనత వైఎస్ఆర్ తన్నారు కవ్వంపల్లి. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి నిరుపేదల పాలిట దైవమయ్యాడన్నారు. స్వర్గీయ వైఎస్ఆర్ ఆశయాల సాధనకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా karimnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడం, ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఒక గొప్ప మహానుభావుని కోల్పోయి ఉన్నామన్న బాధతో, ఆయన గొప్ప రాజనీతిజ్ఞుడు, గొప్ప మానవతావాది, ఆపదలో వచ్చిన ప్రతి ఒక్కరికి ఆదుకున్నటువంటి గొప్ప వ్యక్తి, ఒక ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, పిసిసి అధ్యక్షుడిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఆయన చెరగని ముద్ర, ఎంతోమంది అనార్థులకు, ఆరోగ్యంగా లేనటువంటి వాళ్లకు ఆరోగ్య ప్రదాతగా నిలిచి మానవత్వం చాటుకున్నటువంటి గొప్ప వ్యక్తి. ఆయన సృష్టించిన సృష్టి ఆరోగ్యశ్రీ ఏదైతే ఉన్నదో ఈరోజు పేదల పాలిట వరంగా మారి అది కంటిన్యూ చేయడం చాలా గొప్ప విషయమని కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మన మనస్ఫూర్తిగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరోవైపు సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో టౌన్ కార్యాలయంలో వైఎస్ఆర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్వర్గీయ వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వైఎస్ఆర్ ఆశయాల సాధనకు కృషి చేస్తామంటూ ప్రతినబూనారు.
మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున వారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ప్రజలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహా గొప్ప నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారు తీసుకొచ్చినటువంటి పథకాలన్నీ కూడా ఈ రోజు వరకు కూడా ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ప్రజలు మర్చిపోలేనటువంటి మరి ప్రజలను ఆదుకునే విధంగా వారు పాలన కొనసాగించారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ వైద్యం అందించినటువంటి గొప్ప నాయకులు. మరి ఆ రోజు వారు ప్రారంభించిన పథకాన్ని ఎవరు కూడా తీసిపోలేనటువంటి, గత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా దాన్ని తీయలేనటువంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాన్ని పది లక్షలకు పెంచి మరి కొనసాగిస్తున్నటువంటిది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రైతులను ఆదుకోవడం విషయంలో కావచ్చు, అన్ని రకాలుగా ప్రజలను ఆదుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి అడుగుజాడల్లో నడుస్తామని వారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అంతా కూడా వారి ప్రమాణపూర్వకంగా వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు సిటీ కాంగ్రెస్ ఆఫీస్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మదినం వేడుకలు చేసినాము. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మా ముస్లిం మైనార్టీ ముస్లిమ్స్లో టెన్త్ ఇంటర్ తర్వాత ఎవరు డ్రాప్ అవుట్ అవుతుండెనో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఆ రిజర్వేషన్ చేయబట్టి మా పిల్లలు ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు, హయ్యర్ ఎడ్యుకేషన్లో పోయి చదువుతున్నారు. ఆయనకు కూడా మేము ఎప్పుడూ మర్చిపోము. ఎట్లా మనం బాబాసాహెబ్ అంబేద్కర్ను యాద్ చేసుకుంటామో రిజర్వేషన్ గురించి అందరూ, అట్లనే మా ముస్లింలు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు యాద్ చేసుకుంటాం.
మాజీ సీఎం దివంగత వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. బోయిన్పల్లి అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉమ్మడి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి చేసిన సేవలను వారు కొనియాడారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తిని అన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈరోజు బోయినపల్లి మండలంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారికి వారికి ప్రమాదవశాత్తు చనిపోయిన తర్వాత ఈరోజు డెబ్బై ఐదో దినాన్ని జరుపుకొని వారికి ఘనమైన నివాళులు బోయినపల్లి మండల కేంద్రంలో సమర్పించడమైంది.
ఈరోజు బోయినపల్లి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మహానేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాన్ని ఇలా బోయినపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన మహానేత రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంటు, ఒకేసారి రుణమాఫీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ, మనకి ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా కానీ వన్ జీరో ఎయిట్ వంటి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల కోసం చేసిన మహానేత. ఈ సందర్భంగా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి బోయినపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.